ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, లూకా సువార్త 8వ అధ్యాయం 25వ వచనంలో ఎలా రాస్తుంది నేను చదువుతాను, మీరు వినండి. అప్పుడు ఆయన, మీ విశ్వాసం ఎక్కడని వారితో అనెను. సరిగ్గా 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను అడిగిన ప్రశ్న ఇది, నీ విశ్వాసం ఎక్కడా? ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు నా ముందే నిలబడి సూటిగా ఆయన నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, ఆయన తన వేలుని నా వైపే చూపిస్తూ, నీ విశ్వాసం ఎక్కడా అని నన్నే అడిగినట్లు ఈ ప్రశ్న అనిపించిందండి. ఒకరోజు నా మనసేం బాలేదు, భయంకరమైన ఆందోళనతో నా హృదయం నిండి ఉన్నది. అంతా గందరగోళంగా, గజిబిజిగా, అయోమయంగా ఉంది. ఆ సమయంలో మనం శుభవార్త టీవీలో దైవ వర్తమానాలు అందిస్తూ ఉన్నాం. శుభవార్త టీవీ వాళ్ళు ఫోన్ చేసి, ఖచ్చితంగా ఈ వారం మీరు పేమెంట్ చేస్తేనే మీ ప్రసంగాలు కొనసాగితే, లేకపోతే ఆపివేయబడితే మీరు పేమెంట్ చేయాలి, ఇప్పటికే లాస్ట్ మంత్ కూడా మీరు పేమెంట్ ఇవ్వలేదు, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్పేసి వాళ్ళు ఫోర్స్ చేస్తూ ఉన్నారు. అదే సమయంలో నా తండ్రి మరణించాడు. అదే సమయంలో నా బిడ్డ అనారోగ్యానికి గురైంది. అదే సమయంలో నూతనంగా మనం నిర్మిస్తున్న దేవుని మందిర నిర్మాణ పనులు ఆగిపోయినాయి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వచ్చి నా మీద పడి నాకు నెమ్మది లేకుండా, మనశ్శాంతి లేకుండా చేస్తున్నట్లు నాకు అనిపించింది. ఏం చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితుల్లో నేనున్నాను. ఉదయాన్నే లేచి బైబిల్ తెరిచి దేవుని వాక్యాన్ని చదవటం ప్రారంభించాను. దేవుని వాక్యాన్ని చదువుతూ ఉండగా ఈ మాట నాకు కనిపించింది, నీ విశ్వాసం ఎక్కడా? ఈ మాట నాకు ఆ రోజు 1000 ఏనుగుల బలాన్నిచ్చిందండి. ఏ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు ఈ మాట చెప్పాడో తెలుసా? ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను పిలిచి, మనం అద్దరికి వెళదాం, దోణిని సిద్ధం చేయండి అని అంటే, తన శిష్యులు జనసమూహం అంతటినీ పంపివేసి యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్లే దోణిని సిద్ధం చేసి గలిలయ సముద్రంలో వారు ఆ దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. వారు వెళుతున్న దోణ సగం దూరం వరకు సజావుగా సాపీగా సాగిపోయింది. అనుకోకుండా సగం దూరం వెళ్ళిన తర్వాత ఒక భయంకరమైన తుఫాను వారి దోణి మీదకు వచ్చి కొట్టింది. భయంకరమైన తుఫానులో వారి దోణి చిక్కుకుంది. పెను తుఫానులు, సుడిగాలులు భయంకరంగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత వచ్చి ఆ దోణిని కొడుతూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఎలాగైనా సరే ఆ దోణిని అద్దరికి చేర్చాలని చెప్పేసి కష్టపడుతూ ఉన్నారని దేవుని వాక్యంలో రాసింది. వారు కష్టపడుతున్నారు, కష్టపడుతున్నారు ఆ దోణిని ముందుకు చేర్చాలని. కానీ ఒక పక్క నుంచేమో అలలు కొడుతూ ఉన్నాయి, మరొక పక్క నుంచేమో తుఫానులు వీస్తూ ఉన్నాయి, మరొక పక్క భయంకరమైన తుఫాన్లు ఆ దోణిని కొడుతూ ఉన్నాయి. వారు కష్టపడుతున్నారు, కష్టపడుతున్నారు, కష్టపడుతున్నారు. ఎంత కష్టపడినప్పటికీ కూడా వారి కష్టానికి తగిన ప్రతిఫలం దొరకట్లేదు. వారు ప్రయత్నించి ప్రయత్నించి వారి ప్రయత్నాలన్నీ విఫలమైపోయిన తర్వాత వారు అపాయకరమైన స్థితికి వెళ్ళిపోయారని దేవుని వాక్యంలో రాస్తుందండి. ఆ రోజు వారికి అనిపించింది, ఇంకా ఖచ్చితంగా ఈరోజు మనం మరణిస్తాము, ఈరోజు మనం ప్రాణాలతో బ్రతికి బయటపడే ఛాన్స్ లేనే లేదు, ఖచ్చితంగా మనం మరణిస్తాము అని చెప్పేసి ఆశలన్నీ వదులుకొని అడియాసలైపోయి నిస్సహాయ స్థితిలో వారు మిగిలిపోయి ఉన్నారు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వచ్చి వారి మీద పడి వారు అపాయకరమైన స్థితికి వెళ్ళినప్పుడు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో వారు యేసుక్రీస్తు ప్రభుకి కేకలు వేయటం ప్రారంభించారు. ప్రభువా, మేము నశించిపోతున్నాం, మమ్మల్ని రక్షించు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభుకి కేకలు వేస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు లేచి గాలిని గద్దించిన వెంటనే తుఫానులు, పెను తుఫానులు, సుడిగాలులు, ఆ గాలి సమస్తమును నిమ్మలమైనవని దేవుని వాక్యంలో రాస్తుంది. సమస్తమును నిమ్మలమైన తర్వాత యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను తేరి చూసి అంటూ ఉన్నాడు, నీ విశ్వాసం ఎక్కడా? అల్ప విశ్వాసులారా, మీరెందుకు భయపడుతున్నారు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడండి. సాధారణంగా యేసుక్రీస్తు ప్రభు శిష్యులున్న ఆ పరిస్థితుల్లో ఎవరున్నా సరే భయపడతారు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి భయంకరమైన పెను తుఫానులు వచ్చి వారిని కొడుతూ ఉంటే అసలు బ్రతుకుదామన్న ఆశ కూడా వారికి ఏ కోశాన లేని సమయంలో ఆశలన్నీ అడియాసలైపోయి నిరాశకు నిస్పృహకు లోనై భయంకరమైన స్థితిలో వారున్నప్పుడు ఎవరైనా సరే భయపడతారు. అంతెందుకు మనమైనా సరే భయపడాల్సిందే, భయపడి తీరాల్సిందే. కానీ యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, మీరు ఎందుకు భయపడుతున్నారు అంటున్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటి? మనం భయపడకుండా అటువంటి సమయంలో కూడా ధైర్యంగా బిగబట్టుకొని ఉండాలా అని ఆయన ఉద్దేశమా? ఆయన ఉద్దేశం ఏంటంటే వారు తమ విశ్వాసాన్ని కనబరచాలని, వారిని ముందుకు వెళ్లకుండా అడ్డగిస్తున్న పెను తుఫాన్లకు సుడిగాలులకు వారు తమ విశ్వాసాన్ని కనబరచాలని, ఆ సమయంలో వారు తమ విశ్వాసాన్ని కనబరచాలని యేసుక్రీస్తు ప్రభు అంటూ ఉన్నాడు. వారు తమ విశ్వాసాన్ని కనపరచడమే యేసు యొక్క ముఖ్య ఉద్దేశం. వారిని భయపెడుతున్న తుఫానులను, వారిని కలవరపరుస్తున్న అలలను వారు విశ్వాసము ద్వారా అణిచివేయాలని యేసుక్రీస్తు ప్రభు ఆశించాడండి. వారు అదే సమయంలో తమ విశ్వాసాన్ని ప్రదర్శించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మరి మన సంగతి ఏంటి? మనల్ని బాధిస్తూ, వేధిస్తూ, నెమ్మది లేకుండా, మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉన్న సమయంలో మనం మన విశ్వాసాన్ని ఎక్కడ పెట్టాము? ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వచ్చి మన మీద పడి మనల్ని కృంగదీస్తూ ఉన్న సమయంలో మనం మన విశ్వాసాన్ని ఎక్కడ పెట్టాము? మనుషులందరూ మనకు వ్యతిరేకమై మన మీదకి లేచి మనల్ని బాధించాలని ప్రేరేపించబడుతున్న సమయంలో మనం మన విశ్వాసాన్ని ఎక్కడ పెట్టాము? ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు మనల్ని కృంగదీస్తూ ముందుకు వెళ్లకుండా చేస్తూ ఉన్న సమయంలో మనం మన విశ్వాసాన్ని ఎక్కడ పెట్టాము? ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి భయంకరమైన అనారోగ్యాలు మన శరీరాన్ని పీల్చి పిప్పు చేస్తూ ఉన్న సమయంలో మనం మన విశ్వాసాన్ని ఎక్కడ పెట్టామో? అన్నీ మనకు వ్యతిరేకంగా మారి మనం అనుకున్నది ఏదీ జరగకుండా అంతా మనకు వ్యతిరేకంగా మారుతూ ఉన్న సమయంలో మనం మన విశ్వాసాన్ని ఎక్కడ పెట్టాము? పరిస్థితులు మనకు సహకరించినప్పుడు, పరిస్థితుల ప్రభావం మన మీద తీవ్రంగా ఉన్నప్పుడు, భయంకరమైన ఆందోళన మనల్ని చుట్టుముట్టినప్పుడు, భయాలు మనలను తరుముతూ ఉన్నప్పుడు మనం మన విశ్వాసాన్ని ఎక్కడ పెట్టాము? మనల్ని బాధిస్తూ వేధిస్తున్న శ్రమల్లో మనం మన విశ్వాసాన్ని ఎక్కడ పెట్టాము? మన విశ్వాసాన్ని కనబరచాలని యేసుక్రీస్తు ప్రభు అనుకుంటున్నాడండి. చాలామంది విశ్వాసులు నాకు విశ్వాసం ఉందని చెప్పుకుంటున్నారు. విశ్వాసం అనేది చెప్పుకునేది కాదు, విశ్వాసం అనేది చూపించేది. హెబ్రీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితా ఉంటుంది. అక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా తమ విశ్వాసాన్ని కనబరచటం వల్ల వారు విశ్వాస వీరుల జాబితాలోకి చేర్చబడ్డారు. నాకు విశ్వాసం ఉందని వారు చెప్పుకోలేదు. వారి జీవితంలో వారు ఎదుర్కొంటున్న వ్యతిరేక పరిస్థితుల్లో వారు విశ్వాసాన్ని కనబరిచి, వారు ఎదుర్కొంటున్న శ్రమల్లో వారు విశ్వాసాన్ని ప్రదర్శించి వారు విశ్వాస వీరుల జాబితాలోనికి చేర్చబడ్డారు. మన జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి పరిస్థితికి మనలను కృంగదీస్తూ, బాధిస్తూ, నెమ్మది లేకుండా, మనశ్శాంతి లేకుండా చేస్తూ, కలవర పెడుతూ, ఆందోళనకు గురి చేసే ప్రతి సమస్యకు, ప్రతి శ్రమకు, ప్రతి ఇబ్బందికి, ప్రతి కష్టానికి మనం మన విశ్వాసాన్ని కనబరచాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. మీరు మీ విశ్వాసాన్ని ఎక్కడ పెట్టారు? వ్యతిరేక పరిస్థితులు మీకు ఎదురైనప్పుడు మీరు మీ విశ్వాసాన్ని ఎక్కడ పెట్టారు? ఆయన అంటూ ఉన్నాడు, మీ విశ్వాసం ఎక్కడా? లేచి నీ విశ్వాసాన్ని కనబరచు. ఎందుకు నీ జీవితంలోనికి దేవుడు శ్రమలను అనుమతిస్తున్నాడో తెలుసా? నీ విశ్వాస పరిమాణాన్ని బయటికి తీసుకురావటానికి. ఎందుకు దేవుడు కష్టాలను అనుమతిస్తున్నాడో తెలుసా? వ్యతిరేక పరిస్థితులు గుండా నిన్ను నడిపిస్తున్నాడో తెలుసా? ఆ సమయంలో నీవు నీ విశ్వాసాన్ని ప్రదర్శించాలని, నీ దేవుని పట్ల నీకున్న విశ్వాసాన్ని వ్యక్తపరచాలన్న ఉద్దేశంతోనే వాటిని దేవుడు నీ జీవితంలోనికి అనుమతిస్తూ ఉన్నాడు. ఊరకనే శ్రమలో, ఊరకనే పెను తుఫానులో యేసుక్రీస్తు ప్రభు ఉన్న దోణి చిక్కుకోలేదు. తమ విశ్వాసాన్ని కనబరుచుకోవటం కోసమే దేవుడు వాటిని అనుమతించాడు. మీ విశ్వాసాన్ని కనబరచటానికే దేవుడు మీ జీవితంలోనికి వాటిని అనుమతిస్తున్నాడని ఎంతమంది గుర్తిస్తూ ఉన్నారు? నాకు విశ్వాసం ఉందని చెప్పుకోవటం కాదు, నీ విశ్వాసాన్ని చూపించు. నిన్ను బాధిస్తున్న వాటికి నీ విశ్వాసాన్ని చూపించు. నిన్ను తరుముతున్న పరిస్థితులకు నీ విశ్వాసాన్ని చూపించు. నిన్ను వేధిస్తున్న వ్యక్తులకు నీ విశ్వాసాన్ని కనబరచు. నీవేంటో, నీ దేవుని శక్తి ఏంటో నీవు ప్రదర్శించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, విశ్వాసం అందరికీ లేదని. నీ వ్యతిరేక పరిస్థితుల్లో నీ విశ్వాసం అధికమైనప్పుడే వాటిని నీవు నీ జీవితంలో జయించగలవు. నిన్ను కొడుతున్న అలలనే శ్రమలను, నిన్ను ముంచివేస్తున్న తుఫానులనే బాధలను నువ్వు విశ్వాసం ద్వారా అణిచివేయాలి. ఈ జీవితపు తుఫానులో వాటితో పోరాడలేక నువ్వు మునిగిపోతున్నావని నీకు అనిపించినప్పుడు నీ దేవుని సహాయాన్ని కోరు. నీ దేవునికి కేకవేయి. ప్రభువా నన్ను రక్షించు అని అంటే ఆయన నిన్ను రక్షించటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, లేచి నీ విశ్వాసాన్ని కనబరచు. ఇది మొదలుకొని మనం విశ్వాసాన్ని మనం కనబరిచే వ్యక్తులుగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు.
విశ్వాసం మన భయాలను జయించే విధంగా చేస్తుంది. మన ఆందోళనను మనం ఎదుర్కొనే విధంగా చేస్తుంది. లోకమును జయించిన విజయం మన విశ్వాసమే అని దేవుని వాక్యంలో రాస్తుంది. విశ్వాసం ద్వారా బైబిల్ గ్రంథంలో ఉన్న వ్యక్తులు ఎంతోమంది అద్భుత ఆశ్చర్య కార్యాలు వారి జీవితంలో చూపించారు, చేయగలిగారు, జరిగించగలిగారు. విశ్వాసం ద్వారా వారు ప్రాకారాలను దాటారు. విశ్వాసము ద్వారా సైన్యాలను జయించారు. విశ్వాసము ద్వారా రాజ్యాలను జయించారు. విశ్వాసము ద్వారా పట్టణాలను స్వతంత్రించుకున్నారు. విశ్వాసము ద్వారా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు వారు వారి జీవితంలో పొందుకున్నారు. మీకు విశ్వాసం ఉంటే మీ దేవుడు కార్యాలు చేయటానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాడు. మన విశ్వాసం మన దేవుణ్ణి మన జీవితాల్లో అద్భుతాలు జరిగించే విధంగా ఆయనను ప్రేరేపిస్తుంది. మన విశ్వాసం మన దేవుణ్ణి మన జీవితాల్లోనికి ఆహ్వానిస్తుంది. ఆయన కార్యాలు చేసే విధంగా ఆయనను పురుకొల్పుతుంది. మీలో ఎంతమంది విశ్వాసం కలిగి ఉన్నారు? అవిశ్వాసం మనలను కృంగదీసిద్ది. అవిశ్వాసం మనల్ని ఆందోళనలోనికి నెట్టివేసిద్ది. అవిశ్వాసం మనల్ని భయపెట్టిద్ది, కలవరపెట్టిద్ది, మన ధైర్యాన్ని దెబ్బతీస్తుంది. విశ్వాసం మనలను ధైర్యపరిచిద్ది. విశ్వాసం మనం అనుకున్న దాటిని మనం పొందుకునే విధంగా చేస్తుంది. విశ్వాసం మనం ఎన్నడూ చూడలేని వాటిని చూస్తుంది. విశ్వాసం మనం ఎక్కలేనంత ఎత్తైన కొండపైకు మనలను ఎక్కిస్తుంది. లేని వాటిని ఉన్నవాటిగా చూస్తుంది. అదృశ్యమైన వాటిని పొందుకుంటుంది. అసాధ్యాలను సుసాధ్యం చేస్తుంది. విశ్వాసానికి అసాధ్యమైనది ఏదీ లేదు. విశ్వాసం అందుకోలేనిదంటూ ఏదీ లేనే లేదు. రోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మీకు అసలు విశ్వాసం ఉందా? యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని అడుగుతున్నాడు, మీ విశ్వాసం ఎక్కడా? నేడు చాలా మందిలో విశ్వాసం లేదు. దేవుడు కార్యాలు జరిగిస్తాడన్న విశ్వాసం లేదు. దేవుడు పరిస్థితులను మార్చివేస్తాడన్న విశ్వాసం లేదు. ఆఖరి నిమిషంలో కూడా దేవుడు అద్భుతాలు జరిగించగలడన్న విశ్వాసం లేదు. దేవుడు ఇస్తాడన్న విశ్వాసం లేక నేడు చాలామంది లోకం వైపు చూస్తూ ఉన్నారు. దేవుడు చేస్తాడనే నమ్మకం లేక నేడు చాలామంది మనుషుల వైపు చూస్తూ ఉన్నారు. విశ్వాసం నీకుంటే దేవుడు కార్యాలు చేయటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. మరి ఈ విశ్వాసం మనకి ఎలా వచ్చిద్దండి? దేవుని వాక్యం సెలవిస్తుంది, వినుట వలన విశ్వాసము కలుగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని గురించిన మాటల వల్ల, ఆయన మాటలు అధికంగా వినటం వలన, ఆయన వాక్యాన్ని పదే పదే ఆయన క్రియలను ధ్యానించటం వల్ల, పదే పదే ఆయన వాక్యాన్ని ధ్యానించటం వల్ల మన విశ్వాసం పెరిగిద్దండి. లోక సంబంధమైన విషయాలు వింటే మనం విశ్వాసంలో కృంగిపోతాం, కుసించిపోతాం, విశ్వాసంలో బలహీనమైపోతాం. అదే దేవుని మాటలు వింటే విశ్వాసం బూస్ట్ అయింది. క్రైస్తవ జీవితంలో ఏదైనా గేమ్ చేంజర్ ఉందంటే అది ఫెయిత్ మాత్రమే, విశ్వాసం మాత్రమే. విశ్వాసం ప్రతి పరిస్థితిని కూడా మార్చివేస్తుంది. విశ్వాసం సమస్తానికి సమకూడి జరిగించింది. చెరసాలలో పాటలు పాడే విధంగా, శ్రమల్లో ఆనందించే విధంగా, ఒంటరితనంలో దేవుని తోడును వెదికే విధంగా విశ్వాసం చేస్తుందండి. ఈ విశ్వాసం కేవలం దేవుని వాక్యము ద్వారా వస్తుంది. ఆయన వాగ్దానాలను నమ్మటం ద్వారా మన విశ్వాసం పెరుగుతుంది. దేవుని వాక్యం మీద మన దృష్టిని నిలపటం ద్వారా మన విశ్వాసం అంచెలంచెలుగా ఎదుగుతూ ఉండిద్ది. నేడు ఎంతమంది దేవుని వాక్యానికి చోటిస్తూ ఉన్నారు? ఎంతమంది దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్నారు? దేవుని కార్యాలను ధ్యానిస్తూ ఉన్నారు? అవి మనసును తలపోయిచూ ఉన్నారు. మీ విశ్వాసం పెరగాలంటే దేవుని వాక్యాన్ని మీరు ప్రతినిత్యం ధ్యానించాలి.
ఆయన వాక్యాన్ని వినాలి. మీరు ఎంత ఎక్కువగా వింటారో అంత ఎక్కువగా వృద్ధి చెందుతారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మీ విశ్వాసం వృద్ధి చెందాలంటే ఈ రోజు నుంచి మీరు దేవుని మాటలు అధికంగా, ఆయన వాక్యాన్ని అధికంగా ధ్యానించటం ప్రారంభించండి. మన విశ్వాసాన్ని కనబరిచే విశ్వాస వీరుల జాబితాలోనికి మనం మారాలని యేసుక్రీస్తు ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. నీకు మనశ్శాంతి లేకుండా, నెమ్మది లేకుండా చేస్తున్న వాటికి నీవు నీ విశ్వాసాన్ని లేచి చూపించు. నువ్వేంటో, నీ దేవుని శక్తి ఏంటో ఇప్పుడే నీ విశ్వాసాన్ని ప్రదర్శించి నీ దేవుని గొప్పతనాన్ని చాటు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.